హాయ్ అండి, welcome back to our channel Revathi Royal అమ్మ చేతి వంటలు. ఈరోజు అయితే నేను మినప గారెలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. దానికైతే ముందుగా మినుములు తీసుకోవాలండి. మినపగుళ్ళు తీసుకుని ఇలా కొలత వైజ్ తీసుకుని ఇవైతే నానబెట్టేసుకోవాలండి. నైట్ మొత్తం నానబెట్టుకోవాలండి. నైట్ మొత్తం నానబెట్టేసుకుని మార్నింగే రుబ్బేసుకోవాలండి. చూడండి, నేను గ్రైండ్ చేసుకున్నాను కదా, అలా గ్రైండ్ చేసేసుకోవాలండి. అందులో కొద్దిగా సాల్ట్, అలాగే కొంచెం వాము ఉంటే వాము, లేదంటే జీలకర్ర ఉంటే జీలకర్ర యాడ్ చేసుకోండి. ఇది ఏంటంటే చాలా టేస్ట్గా ఉంటుందండి, బాగుంటుంది. సో అలాగే ఒక 2 పచ్చిమిర్చి, ఒక 2 ఆనియన్స్ కట్ చేసేసుకోండి. ఇది కూడా చాలా టేస్ట్గా వస్తాయండి ఇవి యాడ్ చేసుకుంటే. యాడ్ చేసుకున్న తర్వాత చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా కలిపేసుకోండి. ఎలా అంటే సాల్ట్, జీలకర్ర ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోండి. ఈలోపు ప్యాన్ తీసుకొని ఆయిల్ హీట్ చేసుకోండి. ఆయిల్ పెట్టుకున్నాను చూడండి గ్యాస్ మీద. సో అది హీట్ అయిందా లేదా అని ఒకసారి చూసుకోండి. చూసుకొని ముందు కొంచెం వేసుకుని చూడాలండి. ముందే గారె వేయకుండా ఇలా కొంచెం వేసి చూసిన తర్వాత ఓకే ఆయిల్ హీట్ అయింది అనుకున్నప్పుడు మనం గారెలు అనేది వేసుకోవడం స్టార్ట్ చేసుకోవాలండి. చూడండి, నేనైతే ఇలా చేత్తో వేసేస్తానండి. కొంతమంది అయితే అదే కవర్తోనూ అలా వేస్తారు కదండి, క్లాత్ తీసుకుని అలా ఏం లేకుండా నేనైతే ఇలా వేసేస్తానండి. చూడండి, చాలా బాగా వస్తాయి. కొంచెం చేతికి వాటర్ని అయితే తడుపుకొని ఇలా ఇలా కొంచెం కొంచెం తీసుకొని హోల్ పెట్టుకుని వేసేసుకోవడమేనండి. ఇవైతే చూడండి చాలా బాగా వచ్చినాయి కదా. ఇలా వేసుకోగానే సిమ్లో అయితే పెట్టుకోవాలండి. గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే మాడిపోతాయండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యే ఉంటుంది కాబట్టి స్టార్టింగ్లో, సో మనం కొంచెం ఉడికించుకోవాలండి. బాగా ఉడుకుతాయి మినపగారెలు కదండి. సో అటు ఇటు తిప్పుకుంటూ బాగా ఉడికించుకోవాలండి. సిమ్లో పెట్టుకునే బాగా ఉడికించుకోవాలండి. ఉడికిన తర్వాత ఇలా అయితే మనం తీసేసుకుంటున్నాము. చూడండి, చాలా బాగా వచ్చినాయి కదా, చాలా రౌండ్గా చాలా బాగా వచ్చినాయండి. చేత్తో వేసినా కూడా చాలా అంటే చాలా బాగా వచ్చినాయండి రౌండ్గా. చూడండి, ఇలా అయితే నేను అన్నీ వేసేసుకుంటున్నాను. ఇలా అలాగే ఇందులోకి నేను పల్లీ చట్నీ చేద్దాం అనుకుంటున్నానండి. పల్లీ చట్నీ అయితే చేస్తున్నాను. చూడండి, పచ్చిమిర్చి వేగించేసుకుని పల్లీలు వేసుకుని జస్ట్ ఒకసారి వేగించేసుకున్న వాటిని ఇలా చాలామంది అయితే ఇంకా ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకుంటారండి. ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. అయితే ఇలా నేను వేసుకుంటున్నాను. నెక్స్ట్ చట్నీకి మనకు కావాల్సిన పోపులు అయితే తీసుకుందామండి. పల్లీలు పచ్చిమిర్చి కొంచెం వేడి తగ్గే లోపల చల్లగా అవ్వాలి కదండి. ఆ లోపు మనమైతే పోపుని రెడీ చేసుకుందామండి. చట్నీ చేసుకోవడానికి, చట్నీ చేసుకుని అందులో వేసుకోవడానికి పోపునైతే రెడీ చేసుకుందాము. ఇలా పోపులన్నీ వేసుకుని ఒక ఎండుమిర్చి వేసుకుని కొంచెం బాగా మరిగించుకోవాలండి. మరిగించుకున్న తర్వాత వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసేసేయాలండి. కరివేపాకు వేసుకున్న తర్వాత అయితే నేను ఇలా వేగించేస్తున్నాను.
ఇలా వేగించి చట్నీలో పైన వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. పోపు వేసుకుంటే మాత్రం ఏ చట్నీ అయినా కూడా మీరు చట్నీ చేసుకున్న తర్వాత ఇలా పోపు వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్. పచ్చివాసన లేకుండా బాగా వస్తుందండి. పచ్చివాసన అంతా పోయి బాగా టేస్ట్గా ఉంటుంది. సో ఇలా నేనైతే చేసుకున్నాను. ఈలోపు నాకు పచ్చిమిర్చి పల్లీలు అయితే చల్లగా అయిపోయినాయండి. సో ఇందులో కొంచెం సాల్ట్, కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నానండి. ఇలా నేనైతే మిక్సీ పట్టేసుకుంటున్నాను. మిక్సీ పట్టుకున్న తర్వాత అయిపోయిందండి, చట్నీ అయితే రెడీ అయిపోయింది. మనకు చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఈ పోపులు ఏవైతే ఉన్నాయో మనం వేగించి పెట్టుకున్నాం కదా, వాటిని అయితే ఇందులో వేసేస్తున్నాను. చూడండి చాలా బాగా అనిపిస్తుంది కదా. సో పోపులు వేసుకున్న తర్వాత ఒకసారి చట్నీని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. చట్నీని అయితే ఒకసారి కింద నుంచి పైన అంతా మొత్తం బాగా కలిపేసుకోవాలండి పోపులు వేసుకున్న తర్వాత. చూడండి చాలా బాగా వచ్చినాయి కదా. Thank you for watching అండి. ఇలాగే మీరు కూడా ట్రై చేయండి.